శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. Bhakthi Chaithanyam ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా మీ యోగానంద శర్మ, మణికొండ, హైదరాబాద్ శుభోదయం. ఆధ్యాత్మిక మిత్రులారా, మనం ఈ జ్యోతిష శాస్త్ర విభాగంలో నక్షత్రానికి అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది మానవ జీవితంలో. పుట్టిన ప్రతి మనిషికి ఒక నక్షత్రం రోజే జన్మించటం జరుగుతుంది. క్షతం అంటే నశించటం, నా క్షతం నక్షత్రం అంటే నశింపు లేనటువంటిది, నాశము లేనటువంటిది, తరువు లేనటువంటిది అనేటువంటి భావాలు, అర్థాలు. నక్షత్రాలు మనకి నూట ఎనిమిది నక్షత్రాలు పాదములతో కలిపితే అనగా ఇరవై ఏడు నక్షత్రములు, ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు కలిపితే అంటే ధర్మదేవతా స్వరూపం నాలుగు పాదములతో ఉంటుంది, గోస్వరూపం. అందువల్ల ఈ నక్షత్రాన్ని నాలుగు పాదాలుగా విభజించటం జరిగింది. అత్యద్భుతమైనటువంటి వేద గణిత రహస్యం ఈ జ్యోతిష విభాగంలో దాచిపెట్టబడి ఉంటుంది. ఎంత సృష్టి విన్యాసం అంటే భగవంతుడి సృష్టి లీల. రాసులు పన్నెండు, నక్షత్రాలు ఇరవై ఏడు, గ్రహములు తొమ్మిది. ఈ పన్నెండు రాసుల్లోనే ఈ తొమ్మిది గ్రహాలు, ఈ ఇరవై ఏడు నక్షత్రాలు సరి సమానంగా ఒక్కొక్క రాశిలోనూ నిక్షిప్తం చేశారు. గ్రహములు తొమ్మిది కదా, ఈ నక్షత్రాలను కూడా నాలుగు పాదముల చొప్పున ఇరవై ఏడు నక్షత్రములను విభజిస్తే నూట ఎనిమిది అయినాయి. గ్రహములు తొమ్మిది, సో తొమ్మిది రాసులు పన్నెండు. తొమ్మిదిని ఈ పన్నెండు రాసుల్లో తొమ్మిది గ్రహాలు సంచరిస్తూ ఈ నక్షత్రముల యొక్క నూట ఎనిమిది పాదములను పన్నెండు రాసుల్లో తొమ్మిది గ్రహాలు తొమ్మిది తొమ్మిది పాదముల చొప్పున విభజించింది. పన్నెండు రాసులు ఇంటూ తొమ్మిది నూట ఎనిమిది, తొమ్మిది గ్రహములు ఇంటూ పన్నెండు నూట ఎనిమిది. ఈ సంఖ్యా ప్రమాణాన్ని తీసుకొని జపం చేస్తే అష్టోత్తర శతనామాలు పూజ, నూట ఎనిమిది నామాలు వంద పెడితే శతం అవుతుంది, రౌండ్ ఫిగరు. నూట పది పెట్టచ్చు. నూట ఎనిమిది నామాలు అష్టోత్తర శతం అని ఎందుకు పెట్టారు? అష్టోత్తర దశం పెట్టచ్చుగా. ఎందుకనంటే ఈ నూట ఎనిమిది పాదములు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క నక్షత్ర పాదం ఒక్కొక్క పూస కింద విభజిస్తే నూట ఎనిమిది పూసలతో ఉన్నటువంటి మాలతో జపం చేయటం ద్వారా నక్షత్ర సంఖ్య నిత్యం చేసిన ఫలితం, వేదశాస్త్ర గణితమంతా కూడా నిక్షిప్తం కాబడి ఉన్నటువంటి, జ్యోతిష శాస్త్రమంతా నిక్షిప్తం కాబడి ఉన్నటువంటి ఈ నక్షత్ర పాద విభజనలో తొమ్మిది తొమ్మిది చొప్పున ఇందాక చెప్పుకున్నటువంటి లెక్క ప్రకారం నూట ఎనిమిది. అదే జప సంఖ్యా ప్రమాణంగా పెట్టడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి రహస్యాలు వీటిల్లో దాగి ఉన్నాయి. మొట్టమొదటిది పన్నెండు రాసులలో మొట్టమొదటి నక్షత్రం, ఇరవై ఏడు నక్షత్రాల్లో మొదటిది అశ్విని, పన్నెండు రాసుల్లో మొదటి రాశి మేషరాశి. ఒక్కొక్క రాశిలోనూ తొమ్మిది పాదముల చొప్పున అంటే రెండు నక్షత్రముల పైన ఒక పాదం ఇందులో యాడ్ అవుతుంది. ఇంకా వేదగణితం ముందు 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 దీన్ని కలుపుకుంటూ చెప్పుకుందాం. మొదటి పాదం అశ్విని నక్షత్రం, మొదటి పాదం మేషరాశిలో ఉంటుంది. జాతకంలో నవాంశ లగ్నం వేసినప్పుడు కూడా అశ్విని నక్షత్రం మొదటి పాదం మేష నవాంశలో ఉంటుంది. చాలా ఎత్తైన పొడగరి మనుషులు, డంబాచారం కలిగినటువంటి భక్తిభావములు కలిగిన వారు. వీరు ఏ పని చేసినా అది పబ్లిసిటీ అయ్యేటట్టుగా పబ్లిక్ అవ్వాలి అనబడేటువంటి భావజాలం కలిగిన వారు. పూజ ఇంట్లో కూర్చుంటేనేమో గబిక్కిన స్నానం చేసి గబగబా టవల్ తుడుచుకొని అదే కట్టుకొని దేవుడి దగ్గరకు వచ్చి దండం పెట్టి బొట్టు పెట్టుకొని వెళ్తారు. అదే ఇంకెవరన్నా ఉన్నారు అంటే చక్కగా పంచె కట్టుకొని చక్కగా విభూది పెట్టుకొని అక్కడ కూర్చొని పెద్ద పెద్దగా స్తోత్రాలు శ్లోకాలు చదువుతూ గంట కొడుతూ గందరగోళం చేస్తారు. అబ్బా ఏం పూజ చేస్తున్నాడు అని చూసినటువంటి వాళ్ళు అనుకోవాలి. ఆ రకమైనటువంటి భావజాల పదం ఉంటుంది. అంతర్గతంగా భక్తి, విశ్వాసం మొదలైనటువంటివన్నీ ఉంటాయి. వీరు ధరించవలసినటువంటి రత్నం పగడం, తరువాత వైఢూర్యం. వేసుకొనవలసినటువంటి రుద్రాక్ష ఏకముఖి రుద్రాక్ష కానీ, పద్నాలుగు ముఖముల రుద్రాక్ష కానీ, ఇంకా వాళ్ళ వాళ్ళ జాతక భావాలను బట్టి ఏది అవసరమో అది సజెషన్ ఇవ్వటం జరుగుతుంది. ఈ రకముగా గణపతిని అర్చించటం ద్వారా, పూజించటం ద్వారా ఈ రాశి వారికి అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితములు కలుగుతాయి. రేపటి ఎపిసోడ్లో అశ్విని నక్షత్రం యొక్క రెండవ పాదం గురించి తెలుసుకుందాం. మీ యోగానంద శర్మ, హైదరాబాద్, మణికొండ.